Nagarkurnool జిల్లా అచ్చంపేటలో రేపు బీఆర్ఎస్ ఆశీర్వాద బహిరంగ సభ జరగనుంది. ఈ సభకు CM KCR హాజరు కానున్నారు. ఈ సందర్భంగా సభ ఏర్పాట్లను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పరిశీలించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు అచ్చంపేటలో ఆశీర్వాద సభ జరగనుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా బహిరంగ సభ నిర్వహిస్తామని, సభకు తరలివచ్చే ప్రజానీకానికి త్రాగునీరు సమస్య లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని గువ్వల తెలిపారు. ప్రత్యక్ష పార్టీలు కనుమరుగయ్యేలా సభ ఏర్పాట్లు చేస్తున్నామని, సభకు ఎనభై వేల నుంచి లక్ష వరకు బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చే అవకాశం ఉందని గువ్వల బాలరాజు వెల్లడించారు.
నిర్మాణాత్మకమైన విమర్శ చేయడం సాధ్యం కాక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ జరిగినటువంటి అభివృద్ధిని పక్కన పెట్టి ఏదో ఒకటో రెండో పనులు జరగపోయేసరికి ఏమీ జరగలేదన్నట్టుగా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. నేను కాదు, అచ్చంపేట నియోజకవర్గానికి ఏ అభివృద్ధి జరిగింది, అచ్చంపేట రైతాంగానికి ఏ రకమైనటువంటి చేయూత అందింది, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు క్రీడాకారులకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఎంత మేరకు మేము ఏర్పాటు చేయగలిగినామనే సంగతి పూర్తి స్థాయిలో రేపు రాబోయే ఎనభై వేల నుండి లక్ష వరకు వచ్చేటువంటి జనాభాలో నేను ఇప్పటివరకు ఏం చేసినా, ఏం చెయ్యబోతా ఉన్నా, ఏం అవసరము అనే విషయాలను చాలా స్పష్టంగా వేదిక ద్వారా వీలవుతే ప్రసంగంలో చెప్తా, లేదు అనంటే వినతి వినతి పత్ర రూపంలో ఇచ్చి ముఖ్యమంత్రి గారి నోటి నుండే చెప్పించేటువంటి ప్రయత్నం నేను చేస్తా. కానీ దయచేసి ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా అని ప్రజలను గందరగో గందరగోళానికి గురి చేసి ఏదో డిపాజిట్ దక్కించుకోవాలి, మేమున్నామని చాటుకోవాలి, ఉనికిని చాటుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇబ్బందులకు గురి చేసేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దయచేసి నా అచ్చంపేట ప్రజలు ఆలకించాల్సిందిగా, అర్థం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిర్మాణాత్మకమైన విమర్శ చేయడం సాధ్యం కాక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ జరిగినటువంటి అభివృద్ధిని పక్కన పెట్టి.
ఈ రోజు జరగబోయే Nagarkurnool లో జిల్లాలో జరగబోయే బహిరంగ సభకి మరి CM KCR హాజరవుతారంటున్నారు. ఏర్పాట్లు కూడా బీభత్సంగా చేస్తున్నారు. లక్ష మంది వరకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నామంటూ గువ్వల తెలియజేశారు. మరింత సమాచారం రిపోర్టర్ సాగర్ని అడిగి తెలుసుకుందాం. సాగర్, చెప్పండి, ఎన్ని గంటలకి సభ ప్రారంభమయ్యే అవకాశం ఉంది? సభకి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరగబోతున్నాయి?
రైట్ మహాలక్ష్మి, రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఒకసారిగా దూకుడు పెంచారనుకోవచ్చు. వరుసగా ఆయా నియోజకవర్గాల్లో ప్రజా ఆశీర్వాద సభల సభల పేరుతో అయితే భారీ బహిరంగ సభలను అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నేడు అచ్చంపేట వనపర్తిలో జరగనున్న ప్రజా ఆశీర్వాద సభలో CM KCR అయితే పాల్గొనున్నారు. అయితే కొంత విరామం ఇచ్చి దసరా పండుగ తర్వాత నేటి నుంచే మళ్ళీ CM KCR అయితే ప్రచారం కొనసాగిస్తున్నారు. మొత్తానికైతే నేడు పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇటు అచ్చంపేట, వనపర్తిలో CM KCR అయితే ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరించనున్నారు. దాదాపుగా ప్రజా ఆశీర్వాద సభల్లో నేడు జరగబోయే అచ్చంపేట ప్రజా ఆశీర్వాద సభలో పన్నెండు గంటలకు పన్నెండు గంటల ప్రాంతంలో CM KCR అయితే అక్కడికి చేరుకోనున్నారు. ఇప్పటికే అచ్చంపేటలో అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. ప్రభుత్వ విప్ అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు దగ్గరుండి అన్ని ఏర్పాట్లను అయితే పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడి సభ అనంతరం ఇక్కడ ఇక్కడి సభ అనంతరం నేరుగా వనపర్తికి వెళ్లే అవకాశం ఉంది. రెండు రెండు గంటల నుండి మూడు గంటల ప్రాంతంలో అయితే CM KCR వనపర్తి అయితే చేరుకుంటారు. వనపర్తిలో కూడా ఇప్పటికే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి దగ్గరుండి అన్ని ఏర్పాట్లను అయితే పరిశీలించారు. ఇప్పటికే అక్కడ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. దాదాపుగా కూడా వనపర్తిలో కూడా భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేశారు. బహిరంగ సభలో అక్కడ కొన్ని వరాలను కూడా కురిపించే అవకాశం కూడా ఉందంటూ కూడా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి చెప్పిన అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే వనపర్తి, అచ్చంపేటలో కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది Mahalakshmi.
Right, thank you Sagar.